స్లోగా వెళ్తుంది. ఇంటర్వెల్ తర్వాత ప్రభాస్ అన్న ఎంట్రీ తర్వాత ఉంటుంది అన్న సినిమా ఎక్కడ ఆగదు. సాంగ్స్ కానీ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ క్లైమాక్స్ అయితే అదరగొట్టాడు. మోహన్ బాబు గారు అయితే క్యారెక్టర్ వైజ్ గా ఇరగదీశారు. చాలా రోజుల తర్వాత మోహన్ బాబు అంటే ఏంటో అనేది మళ్ళా చూపించాడు. మంచు ఫ్యామిలీకి మంచి రోజులు వచ్చినాయి నిజంగా. మంచు మనోజ్ అన్న సినిమా చూడడం ఇక అసలు ఇంకా పాజిటివ్ వైబ్రేషన్స్ రావడం, థియేటర్ బ్లాక్ బాస్టర్ అవ్వడం అనేది క్రేజీ. అంటే ఫస్ట్ షోకే ఇంత బాగా రెస్పాన్స్ అనేది ఇంతవరకు ఏ సినిమా రాలేదు తెలుగు ఇండస్ట్రీలో. మరో పది సంవత్సరాలు చెప్పుకునే సినిమా అనమాట కన్నప్ప. చాలా బాగుంది భయ్యా. ఆ మంచు విష్ణు గురించి చాలా మంది ట్రోల్ చేసిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, మంచి రాటి దించిండు. సినిమా మామూలు లేదు భయ్యా. యాక్టింగ్ పరంగా సినిమా మొత్తం తీసుకెళ్లారు. భక్త కన్నప్ప అంటే ఏంటో అనుకున్నాం కానీ సినిమా మించిపోయింది అసలు. క్యారెక్టర్ వైజ్ కానీ ఆ డైలాగ్ డెలివరీ కానీ యాక్టింగ్ కానీ నిజంగా క్లైమాక్స్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కంటతడి పెట్టుకుంటారు భయ్యా. చాలా బాగుంది సినిమా, సూపర్.
ఆ పర్టికులర్ గా ఫైవ్ ఆర్టిస్టుల పెర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో నిజంగా శివుడు పూనాడేమో అనిపించింది. నిజంగా శివుడు వాళ్ళ లోపలికి ఆహ ఆవహించి చేస్తే ఎలా అనిపిస్తుందో అలా అనిపించింది. మంచు విష్ణు గారి కెరీర్ లో this is one of the finest and best bestest award winning film. ఎన్ని కోట్లు వస్తాయి, ప్రభాస్ గారి కంటే హైలైట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు మంచు విష్ణు గారు. ఆ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎస్పెషల్లీ మంచు విష్ణు గారి పెర్ఫార్మెన్స్ చూసి షాక్ అయ్యా. అంటే ట్రోలింగ్లు చూసే వాళ్ళందరూ ఇది చూసి దన్- దండం పెడతారు. లిటరల్ గా పర్టికులర్ క్లైమాక్స్ సీక్వెన్స్ లో ఆ కన్ను సీక్వెన్స్ ఏదైతే ఉందో మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలోనే the best, sorry Indian film ఇండస్ట్రీలో ఎవర్ సీన్ షార్ట్ షాట్ అది. ఆ పర్టికులర్ కన్ను ఇచ్చేది ఏడవకుండా బయటకు వస్తే నేను ఇంకా రివ్యూలు చెప్పడం మానేస్తా, అంత మంచి పెర్ఫార్మెన్స్. అండ్ డైరెక్ట్ ప్రభుదేవా గారి కొరియోగ్రఫీ, పర్టికులర్ గా క్లైమాక్స్ లో వచ్చే ప్రభుదేవా గారి కొరియోగ్రఫీ, ఆ మోహన్ బాబు గారి సింగిల్ సింగిల్ షాట్ డైలాగ్స్ సినిమాని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లే. అండ్ శివభక్తులు ఎవ్వరూ మిస్ అవ్వకండి, శివభక్తులకి ఇది ఒక ప్రసాదం లాంటి cinema. Don't miss it in theatres. Big screen experience చేయాల్సిందే తప్పకుండా. Kannappa is one of the finest Telugu film ever in Telugu film industry. Mark my words, true words, true words.